హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే డైలీ మార్నింగ్ Bruno బాబుని అయితే మేడపైకి అయితే తీసుకెళ్తాను. డైలీ ఒక టూ అవర్స్ మార్నింగ్ అయితే మేడ మీదే ఉంటుంది. అప్పుడు అలా ఏదో సరదాగా తీసిన వీడియో అయితే పెడుతున్నాను, చూడండి.
పైపా తీసుకురా, ఇటుతే ఇటు తీసుకురా, తీసుకురా మమ్మీ దగ్గర తీసుకురా. తీసుకురా మరి, బాగా పట్టుకో. తీసుకురా. ఏది నాన్న, ఏది నాన్న, నాన్న ఏది ఇటు తీసుకురా అమ్మా. ఏదమ్మా ఏదమ్మా? అమ్మోయ్, ఇలాంటి పనులు బాగా చేస్తావురా. ఆడుతావు పైప్తో, ఆడుకుంటా? ఆడుకో. ఏది ఏది నేను తీస్తాను. ఏది ఉండు, అలా కాదు, అటు పట్టుకెళ్ళు మరి, ఇక్కడ అడ్డు నాకు, అటు తీసుకెళ్ళు. ఆడుకో. నేను పట్టుకోనా? నాన్న గుచ్చుకుంటుంది. ఏ మంచం తగులుతుంది. లేగు లేగు లేగు, ఇట్రా ఇట్రా నాన్న, ఇటు వచ్చిదా Bruno బాబు. అమ్మో తగిలిందా? ఇటురా చూస్తుందా, ఎక్కడ తగిలింది? ఏది ఏది చూస్తుందా? ఇందో ఎక్కడ తగిలిందమ్మా? గుచ్చుకుందా? అమ్మో ఏదమ్మా, ఏది ఏది చూపించేది? ఏది ఎక్కడ గుచ్చుకుంది? ఏది ఏంటి పైపా? అటు తీసుకెళ్ళి, అటు తీసుకెళ్దని మంచం తగులుతుంది. ఏటి
ఇంకా ఆ పైప్తో ఆడమంటే అలా రోజంతా ఇచ్చినా ఆడుతూనే ఉంటుంది పైప్తో మాత్రం. ఆ పైప్తో ఆట అసలు ఎక్కడ నేర్చుకుందో తెలియదు, అదే ఆట ఇంకా రెండోది లేదు దానికి.
ఏంటి ఏంటి నువ్వు ఆడుకో, మళ్ళీ నాకెందుకు ఇవ్వడం నాన్న? అమ్మో అమ్మో కుక్కలు అరుస్తున్నాయి చూడు అక్కడ. ఏంటి నాన్న అరుస్తుంది? నాన్న పాలు వచ్చాయేమో చూసిరా, వెళ్ళు వెళ్ళు. అన్నయ్య పాలు తీసుకొచ్చాడేమో చూసిరా, వెళ్ళు వెళ్ళు. అన్నయ్య పాలు తీసుకొచ్చాడేమో వెళ్ళు చూడు, వెళ్ళు వెళ్ళు. పాలు వస్తుంటే వెళ్ళు చూసిరా, వెళ్ళు వెళ్ళరా. ఎందుకు పైప్తో అలాగా? మా ఇటు చూడు, ఇగో పాలు వచ్చాయేమో చూసిరా వెళ్ళు. అన్నీ పాలు తీసుకొచ్చాడేమో. బ్రూనమ్మా నూరేంటి కప్పలాగా? అదిగో మళ్ళీ పైప్తో. Bruno బాబు నాన్న వదిలేయమ్మా, అది పోతుంది. బ్రూనమ్మా ఎందుకు మళ్ళీ నా దగ్గరికి? పద పాలు వచ్చాయని చూద్దాం పద. నడు, అన్నీ పాలు తీసుకొచ్చాడు నడు, పద వెళ్దాం పద పద వెళ్దాం పద. అదిగో బైక్ వచ్చింది, అదిగో బైకు. వస్తున్నాను వస్తున్నానమ్మా వస్తున్నాను. బ్రూనైనా? ఇదిగో ఇక్కడే ఉంది Bruno అయితే. వెళ్ళు అన్నయ్య పిలుస్తున్నాడు, వెళ్ళు వెళ్ళు అన్నయ్య పిలుస్తున్నాడు, వెళ్ళు వెళ్ళు. అగో Bruno ఏది అంటున్నాడు, అగో వెళ్ళు వెళ్ళు మరి చూసిరా వెళ్ళు.
వెళ్ళు, అన్నయ్య పిలుస్తున్నాడు, వెళ్ళు పాలు వచ్చేయండి, వెళ్ళు వెళ్ళమ్మా. ఏంటి పైపా? తీసుకో, నువ్వు తీసుకో. డిష్కా. ఎందుకురా నీకు ఆ తలనొప్పి బ్రూనో? నాన్న నీ బాల్ ఎక్కడ పడేసామా? బ్రూనమ్మా బాలేదు, ఇంట్లో ఉండిపోయిందా? తెచ్చుకోలేదు నువ్వు మేడపైకి? ఇక్కడెక్కడ ఎతికేస్తున్నావు? ఇక్కడ లేదు, ఇంట్లో ఉంది. ఇక్కడ లేదు నాన్న, ఇంట్లో ఉండిపోయిందమ్మా. మళ్ళీ ఎతకడం ఒకటి. నానా ఇట్రా దా అమ్మా, అక్కడ లేదమ్మా, దా దా వచ్చిదా దా దా. ఏంటి బాల్ ఎతుకుతున్నావా? బాల్ కనిపించలేదా నీకు? అమ్మ అన్నీ వచ్చాడుగా పాలు. అదిగో అన్నయ్య, అదిగో చెప్పాను నీకు అగా అన్నయ్య వచ్చాడని. తీరా నానా. అదిగో అన్నయ్య వచ్చాడు చూడు, ఒక బైక్ సౌండ్. అదిగో అదిగో అన్నయ్య, అదిగో పాలు తీసుకొచ్చాడుగా అన్నయ్య. అదిగో అన్నయ్య. అమ్మో ఇల్లు అన్నీ పాలు తెచ్చాడు. వెళ్ళు వెళ్ళు చూడు, వెళ్ళు ఎవరు వచ్చారో వెళ్ళు. అమ్మో సౌండ్ వినపడుతుందా? బైక్ సౌండ్ వినిపిస్తుందా? అమ్మా ఇక బ్రూనైనా వస్తుంది. నీ బాల్ ఎక్కడ పడేసామ్మా? ఎత్తుకెళ్ళు తీసుకురా, వెళ్ళి బాల్ తీసుకురా వెళ్ళు. అమ్మా చూడు బాల్ ఎక్కడ పడేసావు చూసిరా వెళ్ళు. ఏది బాలేది? ఎక్కడ పడేసావు నీ బాలేది? ఎంతసేపు పైపుతోనే ఆట, ఏం అవసరం లేదు, ఇంక పైపు ఉంటే చాలా ఆడుకోవడానికి కదా. చుం చుంచు చుంచు మూత వేసుకొని చుంచు మూత వేసుకుని ఇటు చూడమ్మ బ్రూనో, బ్రూనో బాబు నానా ఇటు చూడు, ఇగో ఇటు, ఇదిగో ఇదిగో మమ్మీ వైపు, ఇదిగో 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 ఇటు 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 బ్రూనో బాబు. ఎవరమ్మా? పాలా? పాలు తీసుకొచ్చాడు అన్నయ్య. ఏ బ్రూనో బాబు రా ఇటు. తప్పు అన్నయ్య, పాలు తాగుతాం మళ్ళీ తాగమంటే.
అసలు ఇంకా ఇంటి చుట్టూ మాత్రం ఎవరిని రానివ్వదు అనమాట. కనీసం మేడపై కాకిలు వచ్చినా కూడా కాకిలను కూడా రానివ్వదు.
బ్రూనో ఏది? పట్టుకో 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 పట్టుకో, ఏది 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 ఏది? దొంగ దొంగ దొంగ, ఏది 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 ఏది? మంచం అడ్డేసిందా? మళ్ళీ పైపు, అదే పని, రెండో పని లేదు, పైపుతో ఆట. ఉండు నాన్న, అది గుచ్చుకుంటుంది కాలు మీద ఏకో. నాన్న చెప్పిన మాట విను.
Bruno బాబు ఇటు చూడు, ఇక మమ్మీకి చూడు, ఇక మమ్మీకి వచ్చి బ్రూనమ్మా ఇటు చూడు, ఇటు చూడు, మమ్మీకి చూడు.
చాలామంది ఏంటంటే బ్రూనో బాబువి లాంగ్ వీడియోస్ అడుగుతున్నారు, ఇంకా అందుకోసం అనేసి పెడుతున్నాను. అలాగే బ్రూనో ఫుడ్ వీడియోస్ కూడా పెట్టమంటున్నారు. దానికి ఏం ఫుడ్ పెడుతున్నాను ఏంటి అనేది అదంతా అయితే ఒక లాంగ్ వీడియో అయితే చేసి పెడతాను. ఇంకా అప్పుడప్పుడు బ్రూనో బాబు లాంగ్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను, చూడండి.
బ్రూనో పైప్ తీసుకుంటాను తీసుకుంటాను ఒకసారి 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 తీసుకున్నాను. బ్రూనో ఇదిగో పట్టుకున్నాను, ఇదిగో. ఏడ్చుకో అమ్మ అమ్మ తగిలిస్తుంది. చుట్టేస్తాను నాకు బ్రూనోకి చుట్టేస్తానండి, పైప్ మొత్తం చుట్టేస్తాను. చుట్టినా చుట్టినా మొత్తం చుట్టినా అలసిపోయా అప్పుడే. చల్ల గాలి వస్తుంది, పడుకో ఇక్కడ, పడుకో నాన్న పడుకో. కొబ్బరి చెట్లు గాలి వస్తుంది, పడుకో. నువ్వు పైప్తో ఆడింది చాలు, ఇంకా పడుకో పడుకో. కాసేపు ఆగి వెళ్దాం కిందకి, పడుకో. చల్ల గాలి వస్తుంది, పడుకో నాన్న. చూడిగా కొబ్బరి చెట్లు గాలి, అమ్మో చల్ల గాలి బ్రూనమ్మామకి. బజ్జో నాన్న. ఏంటి ఏంటి కిందకి వెళ్ళిపోదామా? కిందకా కిందకా ఉండవా ఉండవా?
దానికైతే ఆడాలని ఇంట్రెస్ట్ ఉన్నంతసేపు బాగానే ఆడుతుందండి. ఇంకా ఎప్పుడైతే ఇంక కిందకి వెళ్ళిపోదామని అడుగుతుందో ఇంకా వెంటనే వెళ్ళిపోవాలన్నమాట. లేదంటే ఇంక అస్సలు ఉండదు. ఇంకా పదిసార్లు వచ్చి అలా పిలుస్తూనే ఉంటుంది. ఇంక అందుకే సరే పద అయితే వెళ్ళిపోదాం అనేసి అన్నాను, ఇంక వెళ్ళిపోయింది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel.